Hi hello friends, good morning. చూస్తున్నారు కదా, మ్యాంగో పికిల్ అయితే కొంచెం తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇవి వేరే ఆంటీ ఇచ్చారు. శుభ్రంగా క్లీన్ చేసుకొని ఆరబెట్టుకున్న తర్వాత ఈ విధంగా కట్ చేస్తున్నాను అనమాట.
ఇందులో నుంచి ఇదైతే తీసేస్తున్నాను ఫ్రెండ్స్.
అదంతా కూడా తీసేసుకోవాలి నీట్గా.
గ్లాస్ ఇదంతా ఇందులో నుంచి తీసేసుకొని చక్కగా ఈ విధంగా అయితే మనం కట్ చేసుకోవాలి.
పల్ప్ అనమాట, అది లోపల ఉంటుంది. కాయ కట్ చేసి అది తీసేసి ఈ విధంగా ముక్కలు శుభ్రం చేసుకొని కొలుసుకోవాలి. నేనైతే కట్ చేసినవి 1 కేజీ డబ్బా అయితే వచ్చాయి ఫ్రెండ్స్. అందులోకి మనము కొలత ప్రకారం వేసుకోవాలి. ఆ డబ్బాకి నేను ఒక గిద్దెడు కారం అనమాట, టీ గ్లాస్తో టీ గ్లాస్ అనుకోండి, టీ గ్లాసుకి కొంచెం ఎక్స్ట్రా కారము, ఒక టీ గ్లాసుడు ఉప్పు వేసాను. అలాగే మెంతులు డైరెక్ట్గా వేస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఎప్పుడూ మెంతులు ఆవాలు వేయించి కలుపుతాను అన్నమాట. ఈసారి కొంచెం వెరైటీగా ఆంటీ చెప్పినట్టుగా చేశాను. అలాగే ఆవాలు కూడా కాస్త ఎండకి ఎండనిచ్చి మిక్సీకి బట్టి పౌడర్ చేసి వేసాను అన్నమాట. డైరెక్ట్ ఆయిల్ కూడా కలిపేసేసాను, వేరుశనగ నూనె. చూస్తున్నారు కదా, నేను చేసి పెట్టిన రోజు ఈవినింగ్ చూసాము, టేస్ట్ ఏం అర్థం కాలేదన్నమాట. కొంచెం ఆవపిండి అది తగులుతూ చేదుగా ఉందేమో అన్నట్టు డౌట్ వచ్చేసింది. కానీ నెక్స్ట్ డే మళ్ళీ ఒక 2 టైమ్స్ అట్లా కలిపేసి చక్కగా కలిపిన తర్వాత టేస్ట్ చూసాను ఫ్రెండ్స్. అబ్బా, చాలా చాలా బాగుంది. అయితే చేసింది కొంచెం ఎందుకు చేశానా అనిపించింది అనమాట, అంత బాగుంది. ఈ సీజన్లో ఎవరెవరు మ్యాంగో పికిల్ పెట్టుకున్నారు అనేసి అని కామెంట్ చేయండి. మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే చేసుకోండి. చూస్తున్నారు కదా, డైరెక్ట్ పచ్చియే కలిపానండి. వెల్లుల్లిపాయ కూడా ఇలా కలుపుకుంటే చాలా బాగుంటుంది, చూడటానికి బాగుంటుంది, తినడానికి బాగుంటుంది. ఇలా ఎవరైనా చేసినట్లయితే నేను చేసిన స్టైల్లో కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేసి చెప్పండి. Okay friends, thank you, thank you so much. నా వీడియోస్ని చూస్తూ సపోర్ట్ చేయండి ప్లీజ్ ప్లీజ్. ఫైనల్గా పికిల్ అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో నుంచి తీసి నేను ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒకటి ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఇట్లాంటి పాత్రల్లో మాత్రం ఆంతున్నే పచ్చళ్ళు అయితే ఉంచుకోకూడదు. నా దగ్గర పెద్దది లేదు కాబట్టి ఇందులో కలిపి ఆ తర్వాత నేను బాక్స్లో అయితే తీసి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే అవి